రావాలి రావాలి. ఓ సో పోతుంది దీనికి బ్రహ్మ ఆడవారికి రాసి. Hello guys, welcome back to our channel Ganesh vlogger. Fishing చేయడానికి అయితే వచ్చేసినాను ఇదే ప్లేస్లో. కాకపోతే ఈరోజు అయితే కొరమేన్లు పట్టడానికి కాకుండా స్మాల్ స్నేక్ హెడ్ ఫిష్ చిన్నవి, అది వాటిని అయితే కౌశలు అంటారు. అయితే నేనైతే చూపిస్తా, ఇది చూసిన తర్వాత మీరు కూడా చెప్పండి ఏం చేపలు ఏందని చెప్పి. ఇక్కడ కొంచెం ముందుకైతే పడుతున్నారు మా మామ వాళ్ళు. Let's see, అక్కడ పోయిన తర్వాత అయితే మీకు కూడా చూపిస్తా, ఒకసారి అయితే చూడండి. చలో, ఇదే ప్లేస్లో అయితే పడుతున్నారు, ఒకసారి అయితే చూడండి. చూద్దాం అసలు వాళ్ళు ఎన్ని పట్టిరో. ఏ ఫిష్ ఒకటేగా
అలా.
ఇక్కడ ఒకటి. ఈ కవర్లు అన్నీ అయినా బాగానే పడ్డాయి. నైస్.
నీ గుద్ద కాదు, తొమ్మిది చేసిన ఫోను. ఏం తీసుకొస్తారా నీకు?
మిక్స్ అయ్యేది.
నువ్వేది?
అమ్మ చక్కగా వచ్చి ఇలానే దూకుతాను నేను. పెద్దదేనా?
లాంప్ లాంపే ఉంది.
లాంపర్ పడ్డదా? నాకు ఒకటి పడ్డది.
బుడవరకు అందుకుంటుంది.
రైట్, బుడ్డబరక, జై బుడ్డబరక.
ఆగో ఏ బుడవరక బాగా తోడవిక్కపోయినట్టు పో.
అప్పుడే ఈ తల్లి బుడ్డబరకకు వచ్చేసింది
బుడ్డవరకు మంచిగా పడుతుంది, దాన్ని తగ్గట్టు ఉంటుంది కాబట్టి
అంతే. మంచిగా చాక్లెట్ మింగినాడు, మింగినా దాన్ని
దూరం ఉన్న వస్తుంది. సన్న బుడ్డ
సప్పరిచ్చింది. ఓరియ్యమ్మ భలే తీ తన నోట్లో పెట్టి పన్నది ఇది.
అదే బిడ్డ సపరేట్
అటు
ఎగబడుతుంది ఎగబడుతుంది మనం
చూస్తాను కానీ ఇదో మంచి నోట్లో పెట్టి మా ఆరాంసే పన్నది. కొంచెం కొంచెం ఇంటి ఇవ్వాలిగా తిని ఆల్రెడీ పన్నా అని పోతుంది మా. ఇది జబ్బరస్ కొరవేండు,
మంచి టైం ఇచ్చింది, ఇక గుంజుకోవాలి.
నీ ఇష్టం.
దానికి నూకలు దగ్గర పడదు అట్నే ఇచ్చింది.
ప్రతి ఒక్కటి ఇట్లా ఇస్తే అంతే.
దానికి ఇక నూకలు ఒడిచింది ఏదైనా ఇక టైమింగ్ మనకు వచ్చే టైమింగ్ ఇప్పుడు ఇక గుంజుకోవాలి.
దీనికి బ్రహ్మ ఆడవరకే రాసిండు, మనం ఏం చేయలేం దానికి.
ఆడివరకు రాసింది దానికి. మనం నిమిత్త మాత్రంలో మనం మనం నిమిత్త మాత్రంలో మనం ఏం చేయలేము, మన తప్పు లేదన్నట్టు
బ్రహ్మ అడిగి రాస్తే మనం ఏం చేస్తాం?
ఏం చేస్తాం.
ఓ సూపర్ పోతాం మా గుంజి తలై అది
ఫ్రంట్ బుక్ పోయి ఆడాల్సి వస్తుంది.
గేమ్ మరి.
దాని అన్ని అటే ఉంది అప్పుడు
అలలు రాకపోతే కూడా ఎంత బాగుంది. అలలు రాకపోతే మంచిగా
అలలు రావద్దు, అలలు రావస్తే చేస్తాను
రావాలి రావాలి పని.
బుద్ధని మీరు దిక్కు అది చోటే అనుకుంటాను నేను.
భలే వచ్చి చోటే బడే
చిన్న చిన్న బుడిగిలు ఇది అక్కడ స్లోగా గుంజుదామని చూస్తాను.
అస్సలు వత్తలేదు లేపితేనే.
లెటర్ రెండు ఎత్తే చూస్తాను రా.
ఓ సువ్వ పోతుంది, సువ్వ గుంజుకపోయింది ముందుకు. గాలం సువ్వ దానికి పోయినా నా చేప బెండు తేలిందా ఇప్పుడు అంతా చూడు, భలే గుంజుకపోయింది అది. మింగి పండదేనా ఉన్నది మామ దానికి, వత్తలేదు. ఆల్రెడీ మింగింది అది నాకు తెలిసి.
మన మన రెండు తప్పు
పోయిందిగా, పోయింది పోయింది. చ
అది ఎక్కుంటుంది అది.
మంచిది అయితే నీ తల్లి నోటి నిండా పెట్టుకొని పోతూనే ఉంటుంది.
నాకు బురక తగిలినా ఏంది
నీ తల్లి చేపకు నా పడితే ఎంత లేదు అది. ఈ ఇది మాత్రం బుడగలు పొట్టు పొట్టు ఇస్తుంది మా బా. ఇప్పుడు ఈ చేపను చూస్తే నాకు వదిలిపెట్టబుద్ధి అవుతుంది అసలు.
నేను తర్వాత వదిలిపెడతాను.
వద్దు పోవే, నూకలు ఉన్నాయి నీకు.
నూకలు దానికి నూకలు లేదు, దానికి నూకల్లో కానీ మనం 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 అది గౌరవం ఏం చేయలేము.
చావు, ఏం చేయలేను, వెళ్ళిపో.
అది వదిలిపెట్టమని మనకు ఏమంటే సంకేతాలు వస్తాయి పైనుంచి.
స్లోగా వెళ్ళిపోయింది అది. ఇక్కడనే ఉంది ఇది. బా
దాని మా
దానికి లేదు రాతాడ,
బాధ లేదు, తినాల్సిన పద్ధతి కాదు.
దానికి వచ్చింది అది అదే.
దీనికి నూకలు మూయినట్టు
నువ్వు కదా షాపకున జబర్దస్త్ షాప్ వచ్చింది.
చాలు మంచిగా మంచిగా ఉన్నాయి.
అరే నిన్న మొత్తం ఇయ్యే
అదే కొర్ర మీద అయితే మొత్తం ఇయ్య అనుకుంటాను.
ఇయ్యే అంతకపోతానే ఈ బాడ పడితే ఇయ్య అసలు. కానీ ఎందుకో గాలం పెద్దగా చెల్లి ఆ గాలం పోతానే పోతూనే ఉన్నది.
గాలి తీసుకొచ్చుకోపోతాను.
ఒకదాని మీద ఒకటి సైడ్లు ఎత్తాయి ఉంటాయా బరువు. ఓ నాయనా, ఇది ఎప్పుడో పడ్డది, మింగి ఆల్రెడీ మింగింది, మొత్తం మింగింది అది.
పడే ఉందిరా. ఓ ఫిట్ మీకు అందుకనే గో సువర్ గుంజుకపోతుందిరా.
పోయిందా? ఓ అది మొత్తం పోతుంది మా. చేప పడినా కానీ అమ్మ చేప
అది సువర్ గుంజాక బరువు అయితే కూలిపిందిరా.
అది పెద్ద సుబ సుబ గుంజుకపోతుంది మా.
సువర్ గుంజుకపోతుంది కానీ ఎర్రలేక పచ్చ గుంజుతారు కదా వస్తారు. ఇప్పుడు
న్యూ ప్లేస్ లోతు తక్కువ అంతే ఉంటుందా? మింగి పన్నది అది
టైం కూడా సువర్ గుంజుకపోదా అంటే అన్న లెవెల్ పోతాను.
మంచిదే. ఇంకా హుషారుంది,
బొక్కలు మిగిందిరా గుంతలో పడి
మంట మీద ఉన్నట్టుంది ఆకలికి.
గుంతలో ఇది దిగింది. ఇది
ఆ గుడిపడ్డట్టు ఎందుకు తినాలి మరి, అల్పంగా కాకపోతే.
ఈ బుడ్డ బస్తా చూసుకో.
ఓ
దానికి మంచి లైఫ్ ఉన్నది.
ఇక పడుతుందా మళ్ళీ అది?
ఇది సరిగా పడతా అది
అన్నం కూడా తినదు మూడు రోజుల వరకు.
అన్న
ఇది పోతుందమ్మా కనీసం తినన్నా. అవును కాదు, ఇది మిస్ అవ్వు. దెబ్బ కరెక్ట్ పడతలేదా ఏంది?
నీళ్ళల్లో కదా ఇంటి ఇక్కడ మేకలు
ఈ లొడలొడ పట్టడు ఎప్పుడు పట్టలే.
అది తీస్తావా? ఓ ఇది ఇది బా
బాగా నాటితే ఇక్కడికి
నూకలు ఉన్నాయి వాటికి, అందుకనే పడతలేవు. రేపటికి రాసిండాం, ఎల్లుండికి రాసిండాం,
చెప్పలేము ఏదో కరెంట్ బిల్ చేసి రాసేది
ఎన్నడన్నా సచ్చుడే. మా మామ ఇంకో తెలిసినన్న ఇద్దరు కలిసి ఒక ఆరు కేజీల దాకా పట్టిరు. కింద పోసి అయితే చూపిస్తారు, ఒకసారి అయితే చూడండి మీరు కూడా.
అది కౌన్సిలర్
భలే సైజు ఉన్నాయి మీకు.
సగం తీసి అల్లేసుకో
మీరు తీసుకోవచ్చు, మీరు తీసుకుని వేసుకుంటాం.
అదిరా
మీరు తీసుకున్నాం, చేసుకో సార్.
కొన్ని తీసుకు దాన్ని వేసుకొని మిగతా ఇది
మీరు వేసుకో, పెద్ద పెద్ద వేసుకో. పెద్ద పెద్ద అంటే ఇట్లా వేసుకో.
అబ్బా.
నువ్వు
వాడికే ఇదే అది
మళ్ళీ పోయి మూడు బాల్ వేసుకోవాలి మీరు.
అంతే కదా.
హలో గైస్, మనకైతే ఐదు కేజీల చేపల వరకు అయితే పడ్డాయి. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతే గైస్. మన వీడియో నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.